సామాజిక మాధ్యమాల్లో ముస్లిం మైనార్టీలకు వ్యతిరేకంగా మాట్లాడడం ఇది ఒక ఫ్యాషన్గా, ఒక ట్రెండ్గా, ఒక వృత్తిపరంగానో లేక రాజకీయంగానో వ్యక్తిగత స్వలాభాల కోసమో ఇది ఒక ఫ్యాషన్గా మారిపోయింది. మీరు గమనిస్తే ఇప్పుడు ఆ లిస్టులో ఎవరైతే నా అన్వేషణ అంటూ ప్రపంచాలు చుట్టేస్తూ అక్కడ మందు చిందు విందు మహిళలతో ఆయనకు తోచింది ఆయన చేసుకుంటూ డాలర్లు సంపాదించుకునేవాడు అన్వేష్ గారు. ఆయన గారు ఇప్పుడు ఇస్లాంకు మరియు ముస్లింలకు విరుద్ధంగా ఖురాన్కు వ్యతిరేకంగా విషం చిమ్మే ప్రయత్నం ఆయన చేస్తున్నాడు. ఆయన గారికి నేను ఛాలెంజ్ విసురుతున్నాను. పూర్తి వాస్తవాలు ఆధారాలతో సహా ఆయన ముందు పెట్టనున్నాను. ఆయన రెండు వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఆ రెండు వీడియోలలో కూడా నేను మీకు అవి ట్యాగ్ చేసి ఒక్కొక్క ఆయన చేసిన ఆరోపణను పాయింట్ వైజ్గా మీ ముందు రుజువు చేస్తాను. నా అన్వేషణ ఏదైతే అన్వేష్ గారు ఉన్నారో ఆయన గారు ఏం చదువుకున్నారు, ఎక్కడి వారు, ఏంటి అని వాస్తవాలు ఆయన గురించి వ్యక్తిగతంగా తెలుసుకునే ప్రయత్నం, ఆయన మీద వ్యక్తిగతంగా మాట్లాడాలనే ఆలోచన మాకెప్పటికీ లేదు, ఉండదు కూడా. కాకపోతే ఆయన గారు మాత్రం ఖురాన్ మీద, ఇస్లాం మీద, మౌల్వీలు, ఇస్లాం మత పెద్దల మీద ఆయనకు తోచినట్టు విషం విరజిమ్ముతున్నాడు. అయితే ఇప్పుడు మనం సామాజిక మాధ్యమాల్లో నేను ఎప్పుడు ఏ విధంగా అయితే చెప్తానో, నిజం గడప దాటి చెప్పులు వేసుకొని బయటకు వచ్చే లోపు అబద్ధం ప్రపంచం మొత్తం చుట్టేస్తుందంట. అలానే నా అన్వేషణ ఏదైతే అన్వేష్ గారు ఉన్నారో వారు కూడా ఇస్లాంపై ఏదైతే విషం చిమ్మారో దానికి పూర్తి వివరణ నేను మీ ముందర ఇవ్వనున్నాను. దయచేసి ఈ వీడియోని అత్యధికంగా ప్రతి ఒక్క గ్రూప్లో షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, ఏదైతే విషం విరజిమ్మే ప్రయత్నం నా అన్వేషణ అన్వేష్ యూట్యూబర్ గారు చేశారో దానికి కౌంటర్గా దీన్ని ఖచ్చితంగా మీరు షేర్ చేయాలని కోరుతున్నాను. ప్రపంచ యాత్రికుడిగా యూట్యూబర్ నా అన్వేషణ అన్వేష్ గారు ఏదైతే ఇస్లాం మీద ఆరోపణలు చేశారో చాలా వీడియోలు వైరల్ అవుతున్నాయి. అందులో ముఖ్యంగా రెండు వీడియోలకు నేను మీకు పూర్తి వివరణ ఆధారాలతో సహా ఇవ్వనున్నాను. అందులో రెండు నిమిషాలు పదకొండు సెకండ్ల ఈ వీడియో ఒక్కొక్క పాయింట్ వైజ్ ఆయనకు నేను పూర్తిగా.